మహాకుంభమేళాలు తొక్కిసలాటతో దేశమంతా ఉలిక్కిపడింది. అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోవడం మీద సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. వీఐపీల సేవలో పడిన అధికారులు సామాన్యులు వదిలేశారు అన్నమాట స్పష్టమైంది. దీంతో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం నష్ట నివారణ చర్యలకు దిగింది. ప్రయాగ్రాజ్లో భక్తుల కోసం కొన్ని నిబంధనలు విధించారు. కుంభమేళా జరిగే ప్రాంతాల్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. మహాకుంభ ప్రాంతంలోకి వాహనాల ఎంట్రీని పూర్తిగా నిషేధించారు. అలాగే వీవీఐపీ పాసులను, ఇతర రకాల పాసులను రద్దు చేశారు. వెహికల్ ఎంట్రీ కోసం ఇచ్చే ప్రత్యేక పాసులకు కూడా అనుమతి లేదు. ప్రభుత్వ మరియు ఆసుపత్రి వాహనాల కోసం వన్ వే రూట్లను అమలు చేస్తున్నారు. భక్తులు సులువుగా నడిచేందుకు వన్ వే ట్రాఫిక్ సిస్టమ్ను అమలు చేస్తున్నారు. ప్రయాగ్రాజ్ సమీప జిల్లాల నుంచి వస్తున్న వాహనాలను ఆ జిల్లా సరిహద్దులకే పరిమితం చేస్తున్నారు. డిస్టిక్ బోర్డర్ల వద్ద వాహనాలను నిలిపివేస్తున్నారు. ఇక నుంచి మహాకుంభమేళాలో భక్తుల భద్రతకు పెద్దపీట వేస్తామని స్పష్టం చేశారు. వదంతులు నమ్మవద్దని, అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటున్నామని అధికారులు అంటున్నారు.